మీకు తెలుసుంటది ఏంటి అనేది, ఏం బోధించాడు, లేకుంటే ఇంకేమైనా కల్పన కథలు కానీ, లేదా ఇంకేమైనా తనకు సంబంధించింది కానీ, లేక ఏ లోక సంబంధించిన ఏ విషయాలు ఏ విధంగా బోధించాడు వాక్యం అనేది మీకు అందరికి అర్థమైంటుంది. జయపాలయ్య గారు మరి ఆయన మన భారతదేశంలోను మరి అదరు దేశంలో తిరుగుతూ పరిచయం చాలా బోధిస్తూ ఉన్నాడు. ఆయన కొరకు, ఆయన కుటుంబం కొరకు ప్రార్థించండి. సార్ గారు చాలా బిజీ ఉంటారు. ఎవ్రీ వీక్ క్లాస్ ఉంది మెహదీపట్నంలో, అదర్ వేరే ప్లేస్ కూడా క్లాస్ ఉంటాయి. ఎక్కడ వెళ్ళినా sir Bible classes, gospel meetings, evening meetings sir చాలా బిజీ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ ఇక్కడ అడగడానికి మరి బావగారు, ఇక్కడ అబ్రాహం గారు మాకు బావగారు అవుతారు, రిలేటివ్. నేను జహీరాబాద్ ప్రాంతంలో ఉంటాను. ఇక్కడ అన్ని ప్రాంతాల్లో నాకున్న కొన్ని సంఘాలను తిరుగుతూ ఉన్నాను, క్రీస్తు సంఘంలో పరిచయంలో ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థించండి, సార్ గారి కొరకు ప్రార్థించండి. మరోసారి దేవుని చిత్తం అయితే ఇంకా ఇట్లాంటి క్లాసెస్, ఇట్లాంటి మీటింగ్లు, సేవకుల సదస్సులో మరి సార్ ఎప్పుడు ఎప్పుడు పిలిచినా ఒక వన్ వీక్ లేదా టెన్ డేస్ ముందు చెప్తే తప్పకుండా సారు వస్తారు, సత్యవాక్యాన్ని మనం ప్రకటిస్తారు. మనమందరూ కూడా మీరైనా నేనైనా మనం ఉన్న వాక్యం మనం బోధిస్తూ అనేక ప్రజలు నిత్యరాజ్యంకు చేర్చడం మన యొక్క భాగ్యము. అద్భుతం అట్టి ధన్యత మనకు మన కుటుంబాలకు దేవుడు దయచేసి మన సంఘాలను దీవించునుగాక. ఆమేన్. Thank you. మీకు అందరూ కూడా మరొకసారి వందనములు మా కొరకు, సార్ గారి కుటుంబ.